సంఖ్యాకాండం 16వ అధ్యాయం 3వ వచన భాగాన్ని చదవండి, చక్కగా చదవండి.
మోషే అహరోనులకు విరోధముగా పోగుపడి, మీతో మాకిక పని లేదు.
మీతో మాకు అసలు ఏం మాట్లాడా పాస్టర్, అసలు నీతో మాకు పని లేదు. ఏందట వాడు, నువ్వే ఉన్నావు ఏంది పాస్టర్, లేకపోతే దేశం ఏమైనా గొడ్డుపోయిందా? దైవిక క్రమంలో కట్టబడినోళ్ళకి వచ్చే ఆలోచనలు ఇవి. మీరు మార్కెట్లో చూడండి, కొన్ని ఎద్దులు తిరుగుతూ ఉంటాయి. ఏం ఎద్దులు అయ్యి? వాళ్ళ మీద వాటి మీద ఎవడు అధికారం చలాయించడు, దేవుడేనట్ట వాళ్ళు వాటిని చూసుకునేదిగా. ఇక ఈ మనుషులను నెట్టుకుంటూ రాసుకుంటూ తిరుగుతుంటాయి మార్కెట్లో. గాలి దిగిన బొంగరంలాగా ఆలోచించగా అసలు మీతో నాకు పని లేదు, జాగ్రత్తగానండి. దేవుడు ఒక క్రమాన్ని పెట్టాడు. ఉపదేశ క్రమంలో ఉన్న భాగం ఏంటంటే, ఏ సేవకుని చేతిలోనికి దేవుడు అప్పగిస్తాడో ఆ సేవకుని చేతిలో ఉన్న ఆశీర్వాదం. మోషేని 40 సంవత్సరాలు గుణపరచడానికి దేవుడు ఇత్రోకి అప్పగించాడు. ఎవరికి అప్పగించాడు? ఇత్రోకి అప్పగించాడు. వాళ్ళ మామ యిత్రో. ఇజ్రాయేల్ని గుణపరచడానికి దేవుడు ఫరో బానిసత్వానికి అప్పగించాడు. నీ యజమాని ఎటువంటి దుర్మార్గుడైనా, దుర్మార్గురాలైనా, దుర్మార్గుడైనా మనం దేవుని ఆలోచన బట్టి అప్పగించుకోవడం మనకి ఆశీర్వాదం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఇలా అన్నారు, మీతో మాకు పని లేదు. 7వ వచనం.
అప్పుడు యెహోవా ఏ మనుషుని ఏర్పరచునో వాడే పరిశుద్ధుడు. లేవి కుమారులారా, మీతో నాకు ఇక పని లేదు. మరియు మోషే కోరాహుతో ఇట్లనెను, లేవి కుమారులారా వినుడి.
జాగ్రత్తనండి. 7వ వచనం అంటారు వాళ్ళు, అసలు మీరేనా బలిపీఠం మీద ప్రత్యక్ష గుడారంలో అతి పరిశుద్ధ స్థలంలో పోయేది? ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాం, ప్రతి ఓడు పరిశుద్ధుడే. ఎవడు పరిశుద్ధుడు కాడు? మేము పరిశుద్ధులు కావా? మేము ఆవరణలో లేవా? మేము ఉపకారాలు కడుక్కోవట్లేదా? ఏ జనాలు మాయ చేస్తున్నారేంది?
నువ్వే వాక్యం చెబుతావా? మేము చెప్పకూడదా? కొన్ని సంఘాల్లో గోల, మేము చెబుతాం. ఏం చెప్తావు? ఏం చెప్తావు? ఈరోజు సగం సంఘాలు పాడవడానికి కారణాలు అవే. ఒక చోట ఇట్టగే వాదనలు వస్తే పాస్టర్ గారు ఒక అతనికి కృతజ్ఞత కొట్ల వాక్యం ఇచ్చాడు. అతను అంటాడు, కొత్తగా మాట్లాడాలనుకున్నాడేమో అంటాడు, అసలు రక్షణ ఎవరి ద్వారా వచ్చిందో తెలుసా మీకు అన్నాడు. ఎవరి ద్వారా? యేసు ప్రభు ద్వారా అని సంఘం చెప్పింది. కాదు, ఇస్కరియోతు యూదా. ఎవరు? అసలు ఇస్కరియోతు యూదాయే లేకపోతే యేసు ప్రభు సిలువకు అప్పగించబడేవాడా? ఎంత చేసిన వ్యక్తి ఎవడో తెలుసా? ఇస్కరియోతు యూదా. అబ్బా ఏం ప్రసంగం అండి! సంఘాలు సర్వనాశనం అవడానికి పునాది వేస్తున్నావు నువ్వు. పిలవబడిన సేవకునికి దేవుడు ఓ బాధ్యత, దర్శనం, క్రమాన్నిచ్చి సంఘాన్ని కట్టడానికి ఇష్టపడతాడు. ఈరోజు చాలామంది దేవుడు మమ్మల్ని కూడా పిలిచాడని చెప్పి రెండు మాటలు చెబితే అక్కడ 10 మంది రక్షణ పడితే అక్కడ ఒక పాక వేసి అక్కడ ఒక సంఘం కట్టి ఇక నేను కూడా పాస్టర్ అని చెప్పేసి ఇక మీద నేను ఇక అవతారం మార్చాను అన్నాడుగా ఇక సేవలో దిగి అలా చేసేవారి ద్వారా సంఘాలు పాడైపోయే పరిస్థితులు కనబడుతున్నాయి. ఫిలిప్పు చూడండి, ఫిలిప్పు సమరయ ప్రాంతానికి వెళ్ళి సువార్త చేస్తే కుంటోళ్ళు లేచి నడిచారు, మోగోళ్ళు మాట్లాడారు, చెవిటోళ్ళు విన్నారు, దెయ్యాల విలవిల్లాడిపోయాయి. ఇక మీదట నేనే పాస్టర్ అనుకోలేదు. అపోస్తులను పిలిచాడు, వారి కొరకు ప్రార్థన చేయించాడు, అక్కడ సంఘం కట్టబడింది, అపోస్తులకు అప్పగించబడింది ఆ పరిచర్య. ఇతను ఇంకో చోటకి వెళ్ళిపోయాడు సువార్తకి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆ వైఖరి రోజుల్లో లాస్ అయిపోయింది కనుకనే ఈరోజు సంఘానికి సరైన ఉపదేశం అందక, సరైన క్రమబద్ధీకరణ లేక సేవలు కుంటిపడే పరిస్థితులు అవుతున్నాయి. సేవ అభివృద్ధి అంటే మేమనుకుంటాం సంఖ్యాపరమైన అభివృద్ధి, కానీ దేవుని దృష్టిలో సంఖ్యాపరమైన అభివృద్ధి కాదు, సంపూర్ణతలోకి రావడం అభివృద్ధి. ఆమేన్. సంఖ్య కాదు, సంపూర్ణత. సంపూర్ణత. సంఖ్యాపరమైన అభివృద్ధి సేవ అభివృద్ధి అని, అదే సక్సెస్ అనుకొని చాలా మంది ఈ ప్రయత్నం మీద పడి, అందుకనే పక్క సంఘాలను కూడా దోచుకునే తీరులో. ఎందుకంటే నా సంఘం డెవలప్ అవ్వాలి, నా సంఘం పెంచబడాలి, నా సంఘానికి వచ్చేవాళ్ళు అధిక సంఖ్యలో ఉండాలని పక్క సంఘాల మీద దోపిడీదారులుగా దేవుని ఆలోచనలుగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. నిజంగా దేవుని ఆలోచన అర్థమైతే, నిజంగా దేవుడిని పిలిస్తే, దేవుడు అప్పగిస్తే కొద్ది మందినైనా సంపూర్ణంగా చేసి నిత్య రాజ్యంలోనికి చేర్చడమే విలువైన సేవ. హల్లెలూయా.
చాలా విడ్డూరమైన పరిస్థితులు కూడా వెళ్ళిపోయింది క్రైస్తవ్యం. విశ్వాసులు కూడా అలాగే తయారు. కారణం ఏంటంటే వాక్యము తెలియక. నేను మరలా చెప్తున్నా, నీకు వాక్యం తెలియపోతే నేను ఏ ఆట ఆడినా కూడా చెల్లుద్ది. నీకు వాక్యం తెలిస్తే నేను ఆడే ఏ ఆట కూడా చెల్లదు. ఓ పెద్ద సేవకుడు చెప్పాడు, లేకపోతే గొప్ప సేవకుడు ఎలా చెప్పాడు గొప్ప సేవకుడు అని, ఆయన కాడి వేల మంది సంఘం, వేల మంది ప్రజలు వస్తారండి. వేల మంది ప్రజలు బట్టి గొప్పోడు చిన్నోడు కాదు. దేవుని వాక్యం ఏం చెబుతుంది విను. వాక్యంలో లేనిది నేను చెప్పినా ఎవరు చెప్పినా తీసి పక్కన పడాయి. క్రైస్తవం ఎంత వెర్రి లోకం అంటే ఒక్క మాటలో చెప్తాను మీకు. కరోనా టైంలో వెర్జీనియా అనే ప్రాంతంలో ప్రార్థన జరుగుతుంటే ఒక కుర్రోడి మీదకి దేవుని ఆత్మ వస్తే ఆ కుర్రోడిలోంచి దేవుడు ఏమని చెప్పాడంట, మీ బైబిల్లో తల వెంట్రుకలు ఉంటాయి, ఆ వెంట్రుకను తీసి నీళ్ళల్లో వేసి తాగితే అటుంటోళ్ళు తీసుకెళ్ళి కూర్చోబెట్టి దెబ్బకు చచ్చేవాళ్ళంతే. అసలు అది గోవిందపురం దాకా వచ్చిందండి. వామ్మో, వెర్జీనియా దేశం ఏడా, గోవిందపురం ఏడండి? శ్రీకాకుళంలో ఒక పాస్టర్ గారు అయితే మైక్ తీసుకొని, ప్రియమైన సంగమా, కరోనా బట్టి భయపడకండి, దేవుడు ఒక ఆలోచన ఇచ్చాడు, అదేమనగా మీ బైబిల్ తెరిచి వెతకండి, తల వెంట్రుకలు కనబడితే వాటిని తీసుకొని అపురూపంగా ఎంచి ఒక నీళ్ళలో వేసి ఒక గంట తర్వాత తాగండి, కరోనా రాదు. అబ్బా, ఏం నేర్చుకున్నావు పాస్టర్ అయ్యా? ఎంత అజ్ఞానం అండి. ఏర్పరచబడిన వారు సైతం వాడు మోసగించుటకు సమర్థుడని బైబిల్ చెబుతుంది. ఎంత విడ్డూరం, ఎంత ఆశ్చర్యం, ఎంత అజ్ఞానం అండి. దేవుని వాక్యము చేత మనం కట్టబడ్డమే మనకు ప్రయోజనం. ఆమేన్, హల్లెలూయా. 11, 12, 13, 14 వచ్చిన చదవండి. సంఖ్యాకాండ 16వ అధ్యాయం.
ఇందు నిమిత్తము నీవును నీ సమస్త సమాజము యెహోవాకు విరోధముగా పోగై ఉన్నారు. అహరోను ఎవడో అతనికి విరోధముగా మీరు సనుగనేలా అనెను.
ఈ వ్యతిరేకంగా లేచిన బ్యాచ్, ఈ కోరహు టీము 250 మంది, కోరహు, దాతాను, అబీరాము, ఈ బ్యాచ్ మొత్తం 250 మందిని సిద్ధపరిచారు. వాళ్ళు అహరోనికి మోషేకి విరోధంగా ప్రజల్ని రేపాలని చూస్తున్నారు.
వాళ్ళ బాధ ఏంటంటే, పొద్దత్మను వాళ్ళే చేస్తారా మేము చేయకూడదా? పొద్దత్మను వాళ్ళే చేస్తారా మేము చేయకూడదా? పొద్దత్మను వాళ్ళే చేస్తారా మేము చేయకూడదా? అది మనుషుల ద్వారా ఏర్పాటు అయితే అలాగే చేద్దాం, దేవుని ఏర్పాటు అయితే నోరు మూసుకొని ఉండు, అది నీకు మేలు. అసలు సొనగడం ప్రారంభించారు మోషే గారు, అహరోను గారు సంఘమే. ఇటువంటి గందరగోళం లేపే బ్యాచ్లు కొన్ని సంఘాల్లో తగలాడతారు. జాగ్రత్త, దేవుని కోపానికి తప్ప దేనికి పాత్రులు కాలేరు. 12వ వచనం.
మోషే ఏలీయాబు కుమారులైన దాతాను అబీరాములను పిలువనంపించెను. అయితే వారు, మేము రాము,
ఏమంటున్నారు? మేము రాం. పాస్టర్ గారు పిలుస్తున్నారు, మేము రాం రాం, భీష్మించుకున్నాం, ధర్నా చేస్తున్నాం, మేము అనుకున్న డిమాండ్స్ నెరవేరాల, మేము రాం. ఇంకా
ఈ అరణ్యములో మమ్మల్ని చంపవలెనని పాలు తేనెలు ప్రవహించు దేశముల నుండి మమ్మల్ని తీసుకొని వచ్చుటకు చాలనన్నట్టు మా మీద ప్రభుత్వం చేయుటకు నీకు అధికారము కావలెనా?
ఏదో పోన్లే అని చెప్పేసి మమ్మల్ని కానాన్ దేశం నడిపించావు, సరే. ఐగుప్తుని తీసుకొచ్చావు, సరే, బాగానే ఉంది. మా మీద నీకు అధికారం ఎవడిచ్చాడు? మా మీద పెత్తనం నీకు ఎవడిచ్చాడు? జాగ్రత్త నువ్వు. దైవ సేవకునికి దేవుడి అధికారం ఇచ్చి పంపించాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నిన్ను గద్దించే హక్కు సేవకుడికి ఉంది. ఉందా? మాటకి అంటాం, నిలబెట్టి ఒక మాట అన్ని వచ్చే ఆదివారం కనబడద్దు మొహం. ఎన్ని ధర్నాలు చేస్తామో, ఎన్ని స్ట్రైకులు చేస్తామో. ఎవడిచ్చి పంపాడు అధికారం? మోషే అంటాడు, దేవుడు అంటాడు, నేనే నీకు అధికారం ఇచ్చి పంపుతున్నాను, వెళ్ళి ఇశ్రాయేలు నడిపించని. ఈరోజు ఈ ప్రాంతానికి దేవుడు నన్ను నడిపించి నిన్ను సమకూర్చాడంటే నీ మీద అధికారాన్ని దేవుడు సేవకుడికి ఇచ్చాడని అర్థం. హల్లెలూయా. ఎవడిచ్చాడు నీకు అధికారం? ఎవడిచ్చాడు? దేవుడు. చదవండి 13వ వచనం.
అయితే వారు, మేము రాము, ఈ అరణ్యములో మమ్మల్ని చంపవలెనని పాలు తేనెలు ప్రవహించు దేశముల నుండి మమ్మల్ని తీసుకొని వచ్చుటకు చాలనన్నట్టు మా మీద ప్రభుత్వము చేయుటకు నీకు అధికారము కావలెనా? అంతేకాదు, నీవు పాలు తేనెలు ప్రవహించు దేశంలోనికి మమ్మల్ని తీసుకొని రాలేదు,
రాలేదు.
పొలముల ద్రాక్ష తోటలకు స్వాస్థ్యము మాకు ఇయ్యలేదు, ఈ మనుషుల కన్నులను ఊడదీయుదువా?
జాగ్రత్త, నీ రక్షణ కొరకు సేవకుని ప్రార్థన ఉంటుంది, నీ ప్రయోజనం కొరకు సేవకుని ప్రార్థన ఉంటుంది. వీళ్ళంటారు, నీ వల్ల మాకేం జరగలే, దేవుడు చేశాడు మాకు.
నువ్వు చేస్తే కాదు, దేవుడు చేశాడు మాకు. కానీ మధ్యవర్తిగా పనిచేసే బాధ్యత సేవకునికి ఇచ్చాడు. నీ మీద శాపం రాకుండా, కీడు రాకుండా, నష్టం రాకుండా, హాని కలగకుండా నీ కొరకు ప్రార్థించవలసిన బాధ్యత వంతు సేవకునిది. అలా ప్రార్థించగా దేవుడు పలుమార్లు కాపాడుతూ వచ్చాడు. అది నీ గుడ్డి కళ్ళకు, అజ్ఞానానికి ఎక్కడ అర్థం కాదు. నిత్య రాజ్యంలో ఆ మహిమలో చేరిన తర్వాత దేవుడు చూపిస్తూ నీకు అర్థమవుతుంది, ఓహో ఇలా నేను రక్షణలోకి వచ్చానా, ఇలా దేవుడు నన్ను పట్టుకున్నాడా, ఇలా నన్ను నడిపించాడని. ఈరోజు చాలా మంది సేవకుల్ని వ్యతిరేకించి మాట్లాడేవాళ్ళు, సేవకులు చులకన చేసి మాట్లాడేవాళ్ళు, సేవకులకు అభ్యంతరంగా మాట్లాడేవాళ్ళు, మీడియాగా మాట్లాడేవాళ్ళు, మూర్ఖంగా మాట్లాడేవాళ్ళు. జాగ్రత్త! కోరాహు, దాతాను, అబీరాములే మీకు సాక్ష్యంగా నిలబడ్డారు. జాగ్రత్త.